ఏంటి సార్?
నా చెల్లి ప్రేమించింది ఎవరినో తెలుసా?
ఎవరు సార్?
ఈ కుర్రాడినే.
సార్,
నా చెల్లిని పెళ్లి మండపం నుంచి తీసుకెళ్ళింది ఎవరో తెలుసా?
ఎవరు సార్?
వెంకీయే.
సార్ సార్ ఇదే సార్ జరిగింది, ఇదే కదా సార్.
ఊళ్ళో ఎవరు అడిగినా ఇదే స్టోరీ చెప్పు.
స్టోరీయా? స్టోరీ ఏంటి సార్? ఈ కన్ఫ్యూజన్ ఏంటి సార్?
వెంకీ, తీసుకువెళ్ళి.
సిప్పి సిప్పి నువ్వు రా సిప్పి, నేను నీకంత వివరంగా చెప్తా కదా, రా రా సిప్పి.
అదిగా సార్, ఇప్పుడు జరిగింది ఇదే అయినప్పుడు మళ్ళీ స్టోరీ ఎట్లా అవుతుంది సార్? ఏంటిది? ఏం జరుగుతుందిరా?
ఆ బాబ్జీ గారి పెద్ద చెల్లెలు ప్రెగ్నెంట్ అని డ్రామా ఆడి ఆనంద్ గారితో మ్యారేజ్ సెట్ చేశా.
ఆల్రెడీ వాళ్ళిద్దరు పెళ్ళైందిగా.
అది నీకు నాకు తెలుసు, వాడికి తెలియదు కదా.
ఒరే, నీకు తల్లోనే కాదురా, బాడీ అంతా బ్రెయినే.
ఏదో ఆ దేవుడిచ్చిన వరం.
అబ్బా అబ్బా.
సార్ సిప్పి కూడా ఓకే, problems అన్ని సాల్వ్ అయినాయి కాబట్టి సిప్పి మనందరికీ డాన్స్ పార్టీ ఇస్తాడా?
Very good
ఇష్టంతో పెళ్లి చేసుకుందాం.
దేవుడి దయ వల్ల అంతా మనం అనుకున్నట్టే జరిగింది. రే, మీ పెళ్ళైనా వాళ్ళ అన్నయ్యని మోసం చేయకుండా చేసుకోండిరా.
దానికి ఏదో ప్లాన్ వేస్తాలే.
ఈ ప్లాన్లే మరొద్దనేది.
వెంకీ, <laughs> చాలా thanks.
దేనికి సార్?
మేం మీ ఇంటికి రావడం వల్ల, నువ్వు మా లైఫ్లోకి రావడం వల్ల మాకంతా మంచే జరిగింది.
ఇందులో నేను చేసిందే ఉంది సార్.
నా చెల్లి పెళ్లి నా చేతుల మీదుగా జరిగదేమో అని బాధపడ్డాను. అది ఇప్పుడు నీ వల్లే జరిగింది. నాకింతకన్నా ఏం కావాలి?
బావా, నేను తిరిగి వెళ్ళిపోతున్నా.
భరత్, ఎక్కడికి?
అమెరికాలో హ్యాపీగా ఉన్నాను నేను. ఇలాంటి మంచి కుటుంబంలో అల్లుడవుతున్నాను తెలిసి ఇల్లరికం కొప్పుకొని వచ్చాను. నువ్వు చెప్పిన దానికల్లా గంగిరేజులా తలూపాను. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి బావా?
అవును నిజమే, నేను చెప్పిన ప్రతిదానికి తలదించుకున్నా. ఇప్పుడు మాట తప్పితే నేను తలదించుకోవాలి. ముందనుకున్నట్టు చంద్రకళ నీకిచ్చి పెళ్లి చేస్తా. ఈ నిర్ణయంలో ఇక మార్పు ఉండదు, ఇదే ఫైనల్. ఈ పెళ్లి మాత్రం మా ఇష్టదైవం శ్రీశైలం మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో చేస్తాను. రేపే ప్రయాణం.
నువ్వు చాలా లక్కీ భరత్, అక్క మిస్ అయినా చెల్లి దొరికింది.
ఎందుకు? హే, వన్ సెకండ్, నా పర్స్ మర్చిపోయాను లోపల. I'll be back. One minute, one minute.
Okay,
Bill నేను కడితే పర్సీట్ మర్చిపోవటం ఏంటి?
ఇలాంటి అనవసరమైన విషయాలు మాత్రం పట్టించుకుంటావు. మన పెళ్లి గురించి అసలు నీకు టెన్షనే లేదు. ఒక పక్కన రేపు పెళ్ళని నేను ఎంత టెన్షన్ పడుతున్నానో తెలుసా?
కూల్ కూల్, టెన్షన్ ఎందుకు చందు? ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఉంది. అయినా ప్రాబ్లం పీక్స్లో ఉన్నప్పుడే నా బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది. ఏదో ఒకటి ప్లాన్ చేస్తా కదా.
ఈ ప్లాన్లు అవి వేసే బదులు ఆ భరత్ గాని నువ్వే వేసేస్తే మనకి లైన్ క్లియర్ అయిపోద్దిగా.
ఏంటి చందు నీ టంగ్ పవరు? వాడిని నిజంగా ఎవరు వేసేస్తున్నారు?
చందు, కేశవరెడ్డి మనుషులు మీ ఇంట్లో తెలిసిన చంపడానికి వస్తున్నారు.
మీరు వెళ్ళి కార్లో కూర్చోండి.
అరే నాన్న, నువ్వు చెప్పినట్టే నీ పెళ్లికి అడ్డుపడుతున్నా ఆ వెంకీగారిని ఏసేయమని మన మనుషుల్ని పంపిన. గా పిల్లకు డౌట్ రాకుండా నీ మీద అటాక్ చేసినట్లు చేయమన్నా. నువ్వెట్లయినా ఆ పిల్లని పెళ్లి చేసుకుని ఇడికి తీసుకురా. ఆ తరువాత బాబ్జీ గాన్ని నా కాళ్ల దగ్గర కుక్కలా పడుండేలా చేస్తా. ఈ నాలుగు రోజులు నువ్వు నా కొడుకు అని తెలియకుండా చూసుకో. గా తరువాత రోజులన్నీ మనవే. ఎవడ్రా వాడు?
వీడా బాబ్జీ మనిషి అన్నా.
రై ఏసేండ్రా.
భరత్ నీ కొడుకని నాకు తెలుసు.
ఏయ్ వదిలేండి. ఏంట్రా నువ్వు చెప్పేది?
అవును, భరత్ నీ కొడుకని నాకు తెలుసు. నాకే కాదు, బాబ్జీ కూడా తెలిసిపోయింది. రేపు తన చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి శ్రీశైలం తీసుకెళ్లి చంపైపోతున్నాడు.
నువ్వు చెప్పేది నేను ఎట్లా నమ్మాలి?
కావాలంటే ఫోన్ చేసి కనుక్కో. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది కదా, తన దగ్గర నుంచి ఫోన్ కూడా లాక్కున్నారు. సో వాడిని ఇప్పుడు సేవ్ చేయటం మీ చేతిలోనే ఉంది.
వెంకీ, ఏంటి నువ్వు చెప్పేది? ఆ భరత్ కేశవరెడ్డి కొడుకా?
అవును.
పద, ఈ విషయం అన్నయ్య చెప్దా, ఇంక ఈ పెళ్లి జరగదు.
వద్దు, మనం చెప్పడం కన్నా తను చూస్తేనే చాలా విషయాలు క్లారిటీ వస్తాయి.
అంటే?
రేపు మనం శ్రీశైలం వెళ్ళేటప్పుడు కేశవరెడ్డి మన మీద అటాక్ చేస్తాడు. ఈ కథకి ఎండింగ్ అక్కడిస్తా.
సార్, ఎవరైనా అటాక్ చేస్తారేమో నాకు కొంచెం డౌట్ గా ఉంది సార్.
సిప్పి, నువ్వు అనవసరంగా టెన్షన్ పడి సార్ని ఇబ్బంది పెట్టద్దు.
మా ఇబ్బందులు ఎవడు పట్టించుకుంటాడు సార్? సార్ అక్కడ చూడండి సార్, విలన్స్ అటాక్ చేసేటట్టున్నారు సార్. వాడు చూడండి సార్ ఎలా చూస్తున్నాడు.
సిప్పి, నువ్వు అనవసరంగా టెన్షన్ పడద్దు, మనం రైట్కి వెళ్దాం.
రైట్ కొద్దు సార్, రైట్ కొద్దు, లెఫ్ట్కి వెళ్ళిపోతాం.
ఏయ్, వాడేదో టెన్షన్ పడుతున్నాడు, లెఫ్ట్ లోనే పోనీ.
ఆహా,
కేశవరెడ్డి, మర్యాదగా తప్పుకో. నా చెల్లి పెళ్లికి ముందు రక్తపాతం వద్దు.
రే బాబ్జీ, నా కొడుకును నాకు అప్పగించు, లేదా మీలో ఎవ్వరు ప్రాణాలతో మిగలరు.
కొడుక? రే, ఎవర్రా నీ కొడుకు?
రేయ్, డ్రామాలాడకు. నా కొడుకును శ్రీశైలం తీసుకెళ్లి చంపాలని ప్లాన్ చేసావని నాకు తెలుసు.
రే, నీ కొడుకు ఎవడో తెలిస్తే ఇక్కడే చంపేస్తా. శ్రీశైలం దాకా ఎందుకో?
రేయ్, నా కొడుకెవరో నీకు తెలిసిపోయిందని నాకు తెలుసురా.
కొడుకు కొడుకు అసలు ఎవడరా నీ కొడుకు? చెప్పు చెప్పు.
మీ ఇద్దరిని చూస్తుంటే ఎంత చెత్త నా కొడుకులో నాకు అర్థమవుతుందిరా.
రే, నువ్వేంటో?
ఆగు. తాడి పెరిగినట్టు పెరిగావు, జ్ఞానం లేదురా నీకు. దెబ్బ కొట్టేవాడెవడు, డప్పు కొట్టేవాడెవడో తెలియదు నీకు. నువ్వు నోర్మై.
సిప్పి.
నీ నుంచి అసలు ఇలా జరిగింది. ఇప్పుడైనా ఓపెన్ అయిపోతాను రా. ఈ ఇద్దరు పెళ్లి కథ అనుకుంటున్నావు కదా నువ్వు? కాదురా, అది నిజం. అది కథ అని టీచర్ చెప్పించాడు వీడు.
బాబు, అల్లుడు గారు.
అల్లుడా? ఎవడే నీ కల్లుడు? అది అసలు ఎవరనుకుంటున్నావు? ఇదిగో ఈ పొట్టాడు మేకా పాపారావు గారి భార్య. వీళ్ళిద్దరు ఎవరో తెలుసా? మేకా వెంకటేశ్వరరావు గారి తల్లిదండ్రులు. ఇదిగో ఇక్కడ ఉంది చూడు, ఇది ఎవరనుకున్నావు? తాళ్ళ పెరిగింది, మొహం ఎలా పెట్టింది. ఇది షో కేసులో బొమ్మలాగా ఏం ఎక్స్ప్రెషన్ లేకుండా ఉందనుకున్నావా? ఇది నా వైఫ్. ఆ.